Hi guys, welcome to our channel AmmuArav. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేము రీసెంట్గా డిండి వెళ్ళినాం కదా, వాటర్ ఫ్లో ఎక్కువ ఉందని. అయితే అక్కడైతే ఫిష్ తీసుకున్నాం అనమాట. మనకు అక్కడే మొత్తం వాళ్ళైతే మొత్తం అక్కడే మ్యారినేట్ చేసి పెట్టి మనకు అక్కడ ఫ్రై చేసి ఇస్తారనమాట. లైవ్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఇచ్చారు. నేను డిండిలో తినడం ఫస్ట్ టైం అనమాట. అట్లా అక్కడక్కడే తీసుకొని తినడం. చూడండి, అక్కడ వాటర్ ఉంటే మాత్రం మేము చాలా ముందుకు వచ్చేసి తింటున్నాం అనమాట. ఎందుకంటే అక్కడ పోలీస్ వాళ్ళందరూ ఉన్నారు. సో అక్కడ అస్సలు ఆపనీయట్లేదు, ఫ్లో ఎక్కువ ఉందని ముందుకు వచ్చి ఆపుకున్నాం. ఇక్కడైతే మేము ఫిష్ తింటున్నాం. టేస్ట్ మాత్రం నాకైతే ఓకే ఓకే అనిపించింది. నేను తిన్న ఫిష్ ఎందుకో కొంచెం చేదు అనిపించింది నాకు. మిగతా అంతా బాగుండే. ఒక్కొక్క దగ్గర కొంచెం చేదు అనిపించింది, మిగతా టేస్ట్ అంతా బాగుండే. నా ఎక్స్ప్రెషన్ చూసి అర్థమవుతుంది ఎందుకో నాకెందుకు ఇట్లా చేదు వచ్చింది అనిపించింది. ఒక్కొక్క దగ్గర కొంచెం నాకు చేదు అనిపించింది. మీకు కూడా ఎప్పుడైనా అట్లా చేదు అనిపించిందా కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్ టైం. నేను ఇంతకుముందు ఫిష్ ఫ్రై తిన్నా కానీ ఎప్పుడు నాకు ఇట్లా అనిపించలే, ఇప్పుడే అట్లా అనిపించింది. ఇంకా మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళు తిన్న ఫిష్ బాగుందన్నమాట. అదేం చేదు అనిపించట్లేదు నాకు. నేను మా అత్తమ్మ కూడా టేస్ట్ చేయమని అడిగిన, ఒకసారి తిని చూడండి, నాకే చేదు అనిపిస్తుందా మీకు కూడా అని. ఇంకా తినేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. Bye guys.